గోపాలం, మీరు వాడు అన్న మాటలకి ఇలా హర్ట్ అయి కూర్చోవడం వేస్ట్. నెక్స్ట్ మనం ఏం చేయాలో ఆలోచిద్దాం.
ఏం చేయమంటారు సార్? ఏం చేస్తే ఎట్నుంచి వస్తాడో అని భయంగా ఉంటేను.
ఇంతకీ జరిగింది చెప్పారా మీ అమ్మాయితో?
లేదు.
పోనాడు చెప్పాడా?
ఏం చచ్చాడేమో మరి.
నానా, వేడి నీళ్ళు రెడీ.
ఓహో, అయితే తెలియదన్నమాట.
అవునా, మీకెలా తెలుసు?
తెలిస్తే చల్లగా వేణీళ్ళు రెడీ అని చెప్పదుగా మీతో. టెన్షన్తో బెడ్ మీద చేరి దుప్పట్లో దూరి కళ్ళు ఓపెన్ చేసి ఆడితో తెగ మాట్లాడేస్తుండేది ఫోన్లో. మిమ్మల్ని ఫేస్ చేయటానికి గిల్టీగా ఫీల్ అయ్యి.
ఓహో, ఈ దరిద్రాలు కూడా అయ్యాయి తమరికి.
ఇన్ని
అయితే వాణ్ణి ఏం చేయాలంటారు సార్?
అలాంటి భయపడాలంటే చేతిలో గన్నున్న పోలీసుడికే.
మీరెళ్ళారా పోలీస్ స్టేషన్కి?
మరి మీరు వెళ్తే తెలుసుద్ది కదా.
పోతే ఏం జరిగింది? అయితే ఇప్పుడు వెళ్దాం.
ఇంతకీ మిమ్మల్ని తిట్టినందుకు కేసు పెట్టాలా, మీ అమ్మాయి అంకలు పడతానికి కేసు పెట్టాలా?
అయ్యా, మీరేం పెడతారో నాకు తెలియదు కానీ వాడు నా జోలికి గాని నా కూతురు జోలికి గాని రాకూడదు. అయితే వాడు నన్ను తిట్టినందుకు కసితీరా మీ లాఠీతో నాతో కొట్టించి నా కాళ్ళు పట్టించి నా జీవితం నుంచి పంపించేయాలి పూర్తిగా.
సరే, మీరు చెప్పింది యాజ్ గా చేస్తాను, యాజ్ ఏ పోలీస్ ఆఫీసర్గా. కానీ చిన్న పెద్ద మంచి చెడ్డ లేకుండా కాబోయే మావగారని కూడా చూడకుండా నోరేసుకుని పడిపోయినాడు స్టేషన్ పిలిపించి అవమానించి పంపి ఊరుకుంటాడా? పగతో రగిలిపోతాడు, సైకోలో మారిపోతాడు. అల్లుడి మీద ప్లాన్ చేసి మర్డర్ చేసిన మావగారు లాగా రేపు నలుగురిని తీసుకొచ్చి మీ అల్లుడు అల్లుడు మిమ్మల్ని వేసేస్తే, గుండు గ్రౌండ్ ఖాళీగా ఉందని యాసిడ్తో తడిపేస్తే మీరేమైపోతారు, మీ ఫ్యామిలీ అయిపోద్ది.
ఫ్యామిలీ దాకా ఎందుకు సార్? యాసిడ్ అండి పడితే చర్మం కాలిపోయి కళ్ళు ఊడిపోయి సినిమాలో చూపిస్తారు. అదే హర్రర్ సినిమాల్లో. థియేటర్లోనే చూడలేకపోతున్నాం, ఇంకా బయట ఏం చూస్తాం, వచ్చడిపోద్ది.
అయ్యా ఒక్క నిమిషం.
చూడు గోపాలం, జస్ట్ చెప్పినందుకే పోసేసుకున్నావు. అలాంటి దాన్ని స్టేషన్ పిలిపించి కొట్టించి బయట తిరగలవా?
అదిగా సార్, మీ దగ్గరకు వస్తే మీరు ప్రాబ్లం సాల్వ్ చేస్తారనుకుంటే ఇలా భయపెడుతున్నారు.
ఓ
భయపెట్టం కాదు గోపాలం, ప్రాక్టికల్ గా ఉండమంటున్నారు సారు. జరిగేది చెప్తున్నారు.
మరి మీకు ఇది చెప్పించడానికి ఎక్కడి దాకా తీసుకొచ్చారు?
నాకు ఇదే చెప్పారు.
అదేదో అక్కడ చెప్పించవచ్చు కదా.
గోపాలం అల్లరి చేయకు.
కోప్పడ గోపాలం, ఇంకా చెబుతారు సారు, మీరు చెప్పండి.
గోపాలం, ఇవాళ రేపు సొసైటీలో ఎవ్వరు తగ్గట్లేదు. డ్రంక్ అండ్ డ్రైవ్ లో బైక్ ఆపాలంటేనే షేక్ అయిపోతున్నాం. అలాంటి సిన్సియర్గా లవ్ చేస్తున్నాను, పెళ్లి చేసుకుంటానని వాడిని ఏం చేస్తాను చెప్పు?
మీరేం చేయలేరని లోపల అనుకోండి నాకులాగా. అప్పుడు నేను ఇలాగ అనుకున్నా.
వాడు నన్ను బాగా తిట్టాడు సార్.
తిట్టాడు. ఎప్పుడు తిట్టాడు? మీరు ఫోన్ చేసినప్పుడు తిట్టాడు. పైగా తాగుంది మీరు, అతను కాదు. రేపు ఆడొచ్చి మీరు రెచ్చగొట్టడం వల్ల అలా మాట్లాడని చెప్పి కాల్ రికార్డు ప్రూవ్ చూపించాను అనుకోండి, అప్పుడు మిమ్మల్ని లోపలేయాలి.
ఎలా అని ఒక ఎగ్జాంపుల్ చూపిస్తారు కదా మీ స్టేషన్లో ఎలాంటి వాడిని. అతను ఎక్కడున్నాడు?
వీడు మీలే బాధితుడే. తన కూతురిని ప్రేమించిన వాడి మీద కేసు పెట్టడానికి వచ్చాడు. చివరికి అమ్మాయిలు ఎవరు వచ్చి ఇతని వల్లే థ్రెట్ ఉందని చెప్పి లోపల చిత్త కొట్టించాడు. చూడు గోపాలం, ఇది నీ ఫ్యామిలీ మ్యాటర్. దాన్ని పోలీస్ స్టేషన్లు పంచాయతీల వరకు తీసుకురాకుండా నాలుగు గోడల మధ్య క్లోజ్ చేసుకుంటేనే ఉత్తమం. ఎలాగో వాళ్ళిద్దరికి ఒకరంటే ఒకరు ఇష్టం కాబట్టి పిలిచి పెళ్లి చేసి కలిపేయండి.
లేదు సార్, నేను ఆ యదవకి నా కూతుర్నిచ్చి పెళ్లి చేసి జీవితాంతం భయపడుతూ బతకలేను సార్, బతకలేను.
పోనా పంజే గోపాలం, మీ ప్రాబ్లం మీ అమ్మాయికి చెప్పుకుని మీకు ధైర్యం ఇచ్చి అల్లుని తెచ్చుకుని పెళ్లి చేసండి, హ్యాపీగా ఉండండి.
ఇది చేస్తాను సార్, ఇదే చేస్తాను, ఇది ఉండవయ్యా నువ్వు, ఇదే చేస్తాను, ఇదే చేస్తాను.
అనయ్య
హలో.
నైట్ కాల్ చేస్తే మళ్ళీ పొద్దున్న చేసేది లేదా?
పనేముంది, ఫుల్ బేవర్సే కదా. నువ్వు లేచాక చేస్తావులే అని డిస్టర్బ్ చేయలేదు.
పడుకోవడం కూడాను మీ నాన్న ఉండగా.
హా, మా నాన్నేం చేశాడు బాబు నీ నిద్రలోకి వచ్చి?
నిద్దట్లో కాదులే గాని మీ నాన్న నీకేం చెప్పలేదా?
ఏం చెప్పాలి?
అసలు కలిశాను నేను పొద్దున్న.
ఆ, నేనే హాట్ వాటర్ పెట్టాను.
ఎలా ఉన్నాడు? హాట్గానా కూల్గానా?
కూల్గానే ఉన్నారు ఎప్పట్లాగే. ఎందుకు?
సరే, నేను మీ ఇంటి దగ్గరలో ఉన్నాను, బయటికి రా.
అవునా, సరే టూ మినిట్స్.
ఒరే గోపాలం, ఇలారా.
అమ్మా
ఒరే, అమ్మాయి ఎలాగూ వచ్చిందిగా, మంచి సంబంధం చూసి పెళ్లి చేయరా, ఇప్పటికీ లేట్ అయింది.
అనుకున్నా మా అమ్మలాగే మీ అమ్మగారు కూడా అంటారని.
ఏమండి, అన్నీ అంటించేసుకోకండి, కొన్ని మాకు వదిలేయండి. అమ్మా, నేను అదే అనుకుంటూ ఆ విషయం మాట్లాడదామని వచ్చాను.
ఆ?
మీరు మాట్లాడదాం అనుకున్న అమ్మాయి ఉండాలి కదా ఇంట్లో.
ఎక్కడికి వెళ్తుందండి, ఇంట్లోనే ఉంటుంది.
ఏమో, ఆ రోజు ఇటు స్టేషన్కి వెళ్ళి వచ్చాక వీళ్ళ అమ్మాయితో మాట్లాడదాం అనుకున్నాం. వీళ్ళ ఆవిడ వచ్చి కొలిగ్గాడితో బయటికి వెళ్ళిపోయిందని చెప్పింది. ఇప్పుడు మీ ఆవిడ కూడా వచ్చి మీ అమ్మాయి కూడా తన కొలిగ్గాడితో బయటికి వెళ్ళిపోయిందని చెప్పచ్చు కదా.
ఏమండి, మన పద్దు వాళ్ళ కొలిగితో బయటికెళ్ళింది, మీరు వచ్చాక చెప్పమని చెప్పింది.
నేనేమన్నాను, అయిందా?
ఏమండి, వీరబ్రహ్మేంద్ర స్వామిలాగా జరగబోయేది ఎంత కరెక్ట్గా చెబుతున్నారండి పక్కనే ఉండి.
ఒరే, ఓటు గురించేగా నాకు ఉంది ఓటు.
నీ ఓటు గురించి ఎవరు అడిగారే? అమ్మాయి ఎవరితో పోయిందని మేము మాట్లాడుకుంటుంటే ఓటని మధ్యలో దూరతామేంటి? నీ చెవుడు.
ఒరే అరవకురా, నువ్వు చెప్పినోడికే ఓటేస్తాగా, నోటొద్దు.
నిన్ను వీళ్ళతో నా తల పగిలిపోతుంది. అబ్బబ్బబ్బ.
సార్, మీకు రావాల్సిన తలనొప్పి కాదు, కడుపులో నొప్పి. మీ కూతురు ఎవరితోనో వెళ్ళిపోయిందన్న మాటకే కడుపులో గుబురు స్టార్ట్ అయ్యి మీరు బాత్రూమ్ పరిగెత్తాలి.
ఇది మ్యాచ్ అవదలే కోటి నీతో.
మ్యాచ్ అయినట్టుంది స్వామి. అమ్మో, సేమ్ టు సేమ్.
ఏమొద్దు, మరీ లేట్ అవ్వకూడదు. నేను మా నాన్నకి చెప్పలేదు, మళ్ళీ ఆయన వచ్చేలోపు నేను ఇంటికి వెళ్ళిపోవాలి.
సరే పది దింపేస్తాను ఇప్పుడే.
అరే అంత కోపం ఏంటబ్బా, నేనేదో క్యాషువల్ గా చెప్తే. అయినా నీకు ఈ మధ్య ఊరికూరికే కోపం పొడుచుకొస్తుంది.
ఆ మరి బైక్ ఒక నిమిషం కూడా కాలేదు, అప్పుడే ఇంటికి వెళ్ళిపోవాలని సోద మొదలు పెట్టావు.
బాబు, నువ్వు మరీ లాంగ్ ప్లాన్ చేసుకున్నావేమో, మన జర్నీ టైం వేస్ట్ అని ఇన్ఫార్మ్ చేస్తున్నా. అది నువ్వు అర్థం చేసుకోకుండా ఊరికే ఫ్రస్ట్రేట్ అయిపోతున్నావు.
ఆ మరి ఆ ఫ్రస్ట్రేషన్ ఎవరి వల్ల? నీ వల్లే కదా, అది నువ్వు కంట్రోల్ చేయాలి కదా.
సరే వన్ అవర్ ఇచ్చాను కదా.
ఆ మాట మీద ఉండు, ఈ గంట నాది. నేను ఎక్కడ తీసుకెళ్ళినా ఏం చేసినా అసలు అడగకూడదు నువ్వు.
అడుగుతా, అన్నీ కాదు కొన్ని.
మాకన్ని ఎక్స్పెక్టేషన్స్ ఏమో లేవమ్మా.
ఓయ్యో.
ఏమండి, ఇదిగో ఈ పెరుగులో ఈ మెంతులు కలిపి తింటే ఆగిపోతుందంట.
ఏంటిది ప్రాణమా?
అబ్బా మోషన్స్ అండి.
అయ్యి ఆగేది నువ్వు చెప్పే మంతినాయన చిట్కాలతో కాదే, నా కూతుర్ని బయటికి పంపకుండా నువ్వు ఆపినప్పుడు.
ఆ అది వెళ్ళింది ఎవరితోనో కాదు కదండి, వాళ్ళ కొలిగితోనే కదా.
ఆపో, ఆడే నా కొంప ముంచుతుంది. అది బయటికి వెళ్తానన్నప్పుడు నన్ను అడగకుండా ఎందుకు పంపించావు? ఎవడిచ్చాడే నీకు అధికారం?
గోపాలం, మీరిలా అరిస్తే మోషన్స్తో పాటు బీపీ కూడా రైజ్ అయిపోద్ది.
అరే మూర్తి, నాకు బీపీతో ఆగిందా? హెడ్ఏకు, కళ్ళు తిరగటం, ఒళ్ళంతా చెమటలు పట్టి మెడనారాలు లాగేసి వామిటింగ్స్ కూడా అయిపోయాయి కదా.
అవును,
ఓ నీ అమ్మ కడుపు మాడ, ఇలా అన్నావు లేదు, అప్పుడే చల్లబడుతుందేంటి? గుండు కూడా తడవుతుందేంటి?
ఇదిగో గోపాలం, కంగారు పడకు. నీకేమైనా అయితే అంబులెన్స్ అందుబాటులో పెడతాను కదా.
అంబులెన్సా? అదేంటండి అంబులెన్స్ అనగానే అలా వచ్చేసింది? నాకేమన్నా అయిందా? మీరు చెప్పట్లేదా? ఆడేంటండి ఒంటికాల మీద మల్లెపూలు చల్లుకుంటూ వస్తున్నాడు?
ఆ గూగుల్లో గుండు మ్యాచ్ అయింది. ఇరవై నాలుగు బై ఐదు, ఇంటి నెంబర్ రెండు వందల ఐదు. ఇల్లు ఇదేనా బాబాయ్?
ఒరే, బయట బోర్డు చూసుకుని వచ్చావు కదా, నేను కాదని సంగతి తెలుసుగా, మళ్ళీ నా దగ్గరకు వచ్చి అడుగుతావేంట్రా?
అదే నిన్ను చూస్తుంటే కొంచెం పేషెంట్లో ఉన్నావు, వస్తావంటే వెనక ఖాళీగా ఉంది, ఎక్కించిపోతా.
అదేమన్నా షేర్ ఆట అనుకున్నావంట్రా, కొండాపూర్ మియాపూర్ మాదాపూర్ అని ఎక్కించుకోవడానికి? అంబులెన్స్ రా, వెనక్కి ఖాళీ ఉందని ఎక్కించేసుకుంటావా? ఒరేయ్, ముందు ఎక్కడికి వెళ్ళాలో ఫోన్ చేసి కనుక్కో, అంతేగాని ఇలా కనపడిన గుండు దగ్గర లాగితే అవతల పేషెంట్ గుండె ఆగిపోయిద్దిరా.
కరెక్ట్ చెప్పే తమ్ముడు, మళ్ళీ కలుద్దాం. బాయ్ పిన్ని, బాయ్ తాతలు.
మళ్ళీ కలుస్తావా? ఏంటి అంబులెన్స్ వార్డు బాయ్ అనుకోండి మాట్లాడుతున్నాడు, కొంపతీసి నీ పుస్తి పుట్టుక్క ఏంటి?
అయ్యో మీరు వెళ్ళండి.
అమ్మో, మళ్ళీ స్టార్ట్ అయింది.
ఏ స్టాప్ స్టాప్ స్టాప్.
ఏంటి
బాబు, ఓ కార్నెటో
ఇదిగో, నువ్వు నాకు ఇచ్చిన వన్ అవర్ టైం వేస్ట్ చేసి నా దగ్గరకు వచ్చేసరికి టైట్ చేసావనుకో చెప్తున్నా.
చేయన్లే, నీకు ఫుల్
అబాబాబాబాబాబా.
ఏమండి, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదండి.
బైక్ మీద ఉంటుందేమో, ట్రాఫిక్ వినపడి సావదు కదా, మళ్ళీ చెయ్యి.
ఈయన పన్నా ఎత్తుద్ది మీ పిచ్చి గాని. రాత్రి మీరు తిట్టిన తిట్లకి ఏ రెవెంజ్ ప్రోగ్రామ్ ప్లాన్ చేసి ఉంటాడు. ఎరా కోటి?
రివెంజ్ ప్రోగ్రామ్ ఏంటి? రివెంజే. నాకు తెలిసి ఈ ఆర్య సమాజ్కో, రిజిస్టర్ ఆఫీస్కో, గుడికో వెళ్ళిపోయి ఉంటారు. లేదంటే కొడైకెనాల్ వెళ్ళి ఓ వారం స్పెండ్ చేసి చేసుకొస్తారు. అమ్మా, ఇంట్లో గోల్డ్, డబ్బు, బట్టలు ఉన్నాయో చెక్ చేయండి.
ఏమండి, మీ అమ్మాయి వెళ్ళేటప్పుడు కూడా ఇవన్నీ
చెక్ చేసిన తర్వాత చెప్తా, ఇప్పుడు చెప్పనుగా.
ఏంటండి అల్లరి? మీరు టెన్షన్ పెంచే మాటలు తప్పితే తగ్గించే మాటలు చెప్పరా ఏంటండి?
ఇదిగో గోపాలం, అల్లరి చేయకు, అరవకు, చెస్ట్ పెయిన్ వచ్చేద్ది. చూడు చూడు, హార్ట్ బీట్ పెరిగినట్టుంది. చెయ్యి చెయ్యి, కదులుతుంది చెస్ట్.
అవునండి, మీరు చెబుతుంటే ఇక్కడ ఏదో పెయిన్ స్టార్ట్ అవుతున్నట్టుంది.
తమ్ముడు, ఏనే ఉన్నా, ఎక్కేస్తావా?
ఒరేయ్, నువ్వు ఇంకా పోలేదా?
ఏమండి, అమ్మాయి ఫోన్ ఎత్తిందండి.
ఏమే, ఎక్కడున్నావు? ఎవరితో వెళ్ళావు? ఇదిగో, నువ్వు ఉన్న పళ్ళంగా ఇంటికి రాకపోతే గుండె పొడితో చచ్చిపోతాను నేను.
నాన్న, నేను నిక్కీని.
ఓ నాయను, నువ్వు కూడా వెళ్ళిపోయావంటే టెన్త్ క్లాసా, నైన్త్ క్లాసా, సెవెంత్ ఫెయిలా? ఎవడే వాడు?
నాన్న, అక్క ఫోన్ ఇంట్లో మర్చిపోయింది.
మర్చిపోయిందా?
అవును.
మర్చిపోయిందంట, మర్చిపోయిందంటండి.
మర్చిపోయిందంటే నమ్ముతారేటండి?
అదేంటండి?
స్కెచ్ వదిలేసి వెళ్ళిపోయింది. ఇక నుంచి మీ నెంబర్ మీది, నా నెంబర్ నాది అని, సత్తే నా గురించి ఎతక్కనని చెప్పి మీతో సంబంధం తెంచేసుకుని వెళ్ళిపోయింది. టాటా బై బై చెప్పేసింది.
నానా.